Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్యమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు వాక్యంలో దేవుని యొక్క హృదయాన్ని మనము కొంచెం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మన ఎడల ఆయన యొక్క అదేమంటారు భద్రత, మనమంటే దేవునికి ఎంత భద్రత ఇవ్వాలో లేఖనంలో చూద్దాం. దేవుడు మన గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటాడో చూద్దాం. ఆది కాండము 3వ అధ్యాయము 14వ వచనంలో రాయబడినటువంటి మాట, పాము గురించి దేవుడు చెప్పబడినటువంటి మాట. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానవై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. దేవుని యొక్క శాపము ఆ సర్పం మీదకు వచ్చింది. దేవుని మనుషుల్ని ముట్టుకుంటే చాలు, దేవుడు ఏం చేస్తాడంటే ఇక ఎక్కడా లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా భూమి మీద ఉన్నటువంటి జంతువులన్నిటిలో కూడా, పక్షులన్నిటిలో కూడా, నీవు పశువులన్నిటిలో కూడా, పక్షులు కాదు పశువులన్నిటిలో కూడా, భూ జంతువులన్నిటిలో కూడా శపించబడిన దానవయ్యి నీ కడుపుతో పాకుతా మట్టి తిని బతుకుతావు. దేవుని మనుషుల్ని ముట్టుకున్నందుకు దేవుడు విధించినటువంటి శాపం, దేవుడు విధించిన శాపం. ఎప్పటికీ ఇట్లాగనే చావాలా? సర్పం అడిగితే దేవుణ్ణి ఇట్లాగనే చావాలా అంటే నువ్వు అట్లాగనే చావాలా. దేవుని మనుషుల్ని ముట్టుకుంటే గుర్తుపెట్టుకోండి, దేవుని ప్రజలైనటువంటి మీకు గుర్తుండాలి, మీ మీదకి వచ్చేటువంటి శత్రువు యొక్క బలము ఏదైతే ఉంటుందో వాడెంతటోడైనా సరే వాని మీదకి దేవుని ఉగ్రత దిగి వస్తుంది. ఎప్పటికీ వాడిని తరిమి తరిమి కొడుతుంది.
ఆ సర్పం మీదకి వచ్చినటువంటి దేవుని శాపం ఎప్పటికీ దానికి ఉంటూనే ఉంటదంట. అంటే కాలంతో పాటు ఇక అది పోవటమే దాని పని. ఇక ఆ శాపాన్ని మోసుకుంటా కాలముతో పాటు పోవటమే, ఇక తీసివేయబడదు. ఇక ఈ రోజు కాకపోతే రేపైనా మనం బాగుపడతాం అనేటువంటి నమ్మకం అనేది మనుషులకు ఉంటుంది. దేవుడు శపించబడిన వానికి ఆ నమ్మకం అనేది ఉండనే కూడదు, ఉండదు. ఆయన శపించిందంటే అంతే ఇక బతుకు. ఆయన ప్రజలను ముట్టుకుంటే ఎదురయ్యేటువంటి పర్యవసానం ఇది. మనకు కూడా ఇట్లాంటి ఈ సర్పం లాంటి మనుషులు ఎదురవుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర నువ్వు ఎంత వారికి మేలు చెయ్యి, వారికి నువ్వు ఎంత మేలు చెయ్యి, చివరికి నీ చర్మం ఒలిచి చెప్పులు కుట్టించి వాడు కాటేస్తాడే కానీ మేలుకు ప్రతిగా మేలు చేయటం అనేది ఉండదు. అటువంటి వారి జీవితాలను దేవుడు గుర్తుపెట్టుకోండి, తప్పక శపిస్తాడు. మీరు దేవుని మనుషులు, దేవుని యొక్క స్వరక్తంలో కడగబడి ఆయన యొక్క ప్రజలుగా నిర్ధారించబడిన వారు. ఎక్కడన్నా ఈ గవర్నమెంట్ ఆఫీసుల్లో మనిషినా కాదా అని చెప్పినని ఏలు ముద్ర తీసుకునేటోళ్ళు ఒకప్పుడు ఏలు ముద్ర తీసుకునేటోళ్ళు, ఆ ఇంకు ప్యాడ్ మీద ఏలు పెట్టి ఏలు ముద్ర తీసుకునేటోళ్ళు. ఏదన్నా తేడా వస్తే సంతకం మనుషుని పోలినటువంటి సంతకాన్ని చేయొచ్చు, కానీ ఏలు ముద్ర ఆ మనుషుడే అని నిర్ధారిస్తుంది. ఇప్పుడేమో బయోమెట్రిక్ వచ్చింది, దేవుడు నిర్ధారించిండు ఆయన ప్రజలమని. ఆయన ప్రజలమైనటువంటి మన మీదకి ఎవడు వచ్చి మన యొక్క జీవితాలను భక్షించాలని చూస్తే వాడిని వదిలిపెట్టడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన సమస్తమైనటువంటి కృపలను బట్టి ఆయనకు మనము ఒక్క ఉపవాసించేటువంటి రోజే కాదు, అన్ని రోజులు కూడా ఆయనకి మహిమను చెల్లించాలి. అంతటి శ్రద్ధ తీసుకునే దేవుడు మన దేవుడు. ఆమేన్. ఆయన యొక్క కార్యాలన్నీ కూడా ఆయన కృపలను తెలియపరుస్తూ ఉంది. ఆయన కార్యాలు ఎన్నైతే ఉంటాయో అవన్నీ కూడా ఆయన యొక్క కృప ఏ పాటిదో మన ఎడల ఆయనకున్నటువంటి ఆ శ్రద్ధ అనేది బయటకు వస్తూ ఉంటది. అలాగే మత్తయి సువార్త కనుక చదువుకున్నట్లయితే అక్కడ కూడా ఇదే విషయము రాయబడి ఉన్నది. మత్తయి సువార్తలో కూడా ఎన్నో అధ్యాయము, 10వ అధ్యాయము 31వ వచనం 30 నుంచి చదువుకుందాం. 10వ అధ్యాయం, మత్తయి సువార్త 10వ అధ్యాయము 30 నుంచి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఆకాశంలో ఎగిరేటువంటి పక్షులని దేవుడు ఉదాహరణగా చెప్తా ఉన్నాడు. ఆ వాటికి ప్రాణమిచ్చి వాటిని కాపాడేటువంటి దేవుడు నిర్ధారించబడినటువంటి ప్రజలైనటువంటి మీ గురించి ఎంత శ్రద్ధ కలిగి ఉంటాడు, మీ గురించి ఎంతటి ఆలోచన కలిగి ఉంటాడు. ఎవరైనా సరే ఆయన ప్రజల మార్గానికి అడ్డం వస్తే, ఆయన ప్రజల ముందు నిలబడి ఉంటే వారిని దేవుడు ఏం చేస్తాడంటే తప్పకుండా తీసి పక్కకు పెడతాడు. ఎట్లాగా? ఒక మాట చెప్పి పక్క కూర్చో బాబు, పక్క కూర్చో అని కాదు, శపించి ఆయన యొక్క శాపము ఆయన ప్రజలని ద్వేషించి వారి మీదకి వస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది. ఈ పరిస్థితుల్లో ఉన్నారేమో, ఈ పరిస్థితుల్లో పడి నలుగుతా ఉన్నారేమో, ఈ పరిస్థితుల్లో ఎదుర్కొంటా వణుకుతా ఉన్నారేమో, కాళ్ళు చేతులు వణికిపోతా ఉన్నాయేమో, మరొక్క మారు దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది మీకు గుర్తుపెట్టుకోండి. మొదట్లో ఉన్నటువంటి ఆదాముని ముట్టుకున్నటువంటి సాతాను యొక్క జీవితం ఇప్పటి వరకు మనకు కనపడుతూనే ఉంది. ఆమేన్. వాడు ఏం చేసిండు? ఆ పామును అడ్డం పెట్టుకున్నాడు. ఆ పామును అడ్డం పెట్టుకుంటే దేవుడు ఏం చేసిండంటే దాని మీదకి శాపాన్ని తెచ్చిపెట్టిండు. ఆ శాపము ఆ మొదటి రోజు నుంచి ఈ రోజు దాకా వేల సంవత్సరాలు గతించిపోయినాయి. ఈ వేల సంవత్సరాలు గతించిపోయిన తర్వాత కూడా ఆ శాపం మన ముందు కళ్ళ ముందు కనపడుతూనే ఉంది. దేవుని ప్రజలమైనటువంటి మనకి దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది. ఈ ఉపవాస దినమందు దేవుని వాగ్దానం ఒకసారి ఈరోజు వాక్య ధ్యానాన్ని ధ్యానించుకుందాము. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 7వ వచనం. ద్వితీయోపదేశ కాండం 37 అప్పుడు నిన్ను హింసించిన నీ శత్రువుల మీదికి, నిన్ను ద్వేషించిన వారి మీదికి నీ దేవుడైన యెహోవా ఆ సమస్త శాపములను తెప్పించును. ఏ సమస్త శాపాలంటే ఆ పాము మీదకు వచ్చినటువంటి శాపాలతో పాటుగా ఇప్పుడు మీ వ్యక్తిగత జీవితాలలో ఎవరినైతే దేవుడు శపించున్నాడో ఆ శాపాల వరకు ఆలోచన కలిగి వివేకంతో ఆలోచన చేస్తే మన ముందు నిలబడ్డ వాళ్ళు ఎవరు, వారి మీదకి వచ్చిన దేవుని శాపం ఏంది, ఇట్లాగా ఆలోచిస్తే ఆయన శాపము ఇప్పుడు కూడా మీకు కనపడుతూనే ఉంటుంది మీ శత్రువుల మీద. ఆమేన్. ఇప్పుడు కూడా కనపడుతూనే ఉంటుంది మీ శత్రువుల మీద. ఆ శత్రువులందరికీ కూడా దేవుడు చెప్తూ ఉన్నటువంటి మాట ఏంటంటే, మిమ్మును బట్టి శపించబడతారు, వాళ్ళు శపించబడతారు. మన మీదకి వచ్చేటువంటి శాపాలు ఏవైతే ఉంటాయో అవి వారి మీదకి వస్తాయంట. మనము ఆయన వెంబడే ఉన్నట్లయితే, ఆయన వెంబడి నిలిచి జీవితాన్ని కట్టుకుంటా ఉన్నట్లయితే, ఈ క్రమంలో జీవితాన్ని కట్టుకునే ఈ క్రమంలో ఎదురయ్యేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన చేత శపించబడతారు. ఎదురయ్యేటువంటి ప్రతి ఒక్కడు కూడా ఆయన శాపానికి గురయ్యి కాలంతో పాటు పోతూనే ఉంటారు, విడుదల అనేది ఉండదు. ఆమేన్. దేవుడు శపించబడినటువంటి వారికి విడుదల అనేది ఉండదు. ఆయన ప్రజలమైనటువంటి మనలను బట్టే వారు శపించబడతారు. మన మీదకి వచ్చినటువంటి వారిని ఏ మాత్రం కూడా దేవుడు విడిచిపెట్టడు. ఆకాశంలో తిరిగేటువంటి పిచ్చుకల కంటే మనము దేవునికి ఎంత విలువైనటువంటి వారమో చూడండి. ఇప్పుడు ఏం జరుగుతా ఉన్నదంటే, అక్కడక్కడ కొంతమంది పక్షులకి ఇంకా జంతువులకి ఈ బాగోగులు చూసుకుంటా ఉన్నారు, దత్తత తీసుకుంటా ఉన్నారు. దత్తత తీసుకొని ఇంట్లో మనిషిలాగా సాగుతూ ఉంటారు. కానీ మన దేవుడు మనల్ని దత్తత తీసుకొని ఆ జంతువుల కంటే, ఆ మనుషుల కంటే ఇంకా గొప్పగా మనల్ని సాకుతాడు. ఆమేన్. ఆయన యొక్క గొప్ప శ్రద్ధ, ఆయన మన మీద ఉన్నటువంటి శ్రద్ధ ఎట్లాంటిదంటే వారిని శపిస్తాడు. శపించబడిన వారు మన ముందు ఆ శాపాన్ని మోసుకుంటా కాలంతో పాటు ముందుకు పోతూనే ఉంటారు. వెనక్కి ఆ శాపాన్ని తీసేసుకుంటా అంటే ఆయన తీయడు. ఎందుకంటే ఆయన ప్రజలను ముట్టుకుంటే దెబ్బ అట్లా ఉంటుంది. ఆమేన్. ఆయన ప్రజలను ముట్టుకుంటే దెబ్బ అట్లా ఉంటుంది. ఆ పరిశుద్ధుడైనటువంటి శ్రద్ధ కనపరిచేటువంటి మన దేవునికి ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, మీ దయగలిగినటువంటి పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా ఈ ప్రార్థన మనవులను తండ్రి ఆలకించమని, కృప చూపించమని, ఈ ఉపవాస మనవులను తండ్రి మీ కృపలో జ్ఞాపకము చేసుకొని, అయ్యా మీ ప్రజల ముందు నిలిచినటువంటి నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా నీ ప్రజలను బట్టి, నిన్ను అనుసరించేటువంటి నీ బిడ్డలను బట్టి మీ కృప చొప్పున జ్ఞాపకం చేసుకొని వారికి తండ్రి మీ గొప్ప కాపుదలను, మీ భద్రతను అనుగ్రహించమని మీ దయగలిగిన నామమునకు ప్రార్థిస్తూ మీ శక్తి కలిగినటువంటి నామమునకు మనవి చేసుకొనుచు ఉండగా ఈ విన్నపాలను తండ్రి దీవించి ఆశీర్వాదకరంగా మార్చమని, ఈ ఉపవాస మనవులన్నిటినీ కూడా మీ దయగలిగిన పాదముల చెంత చేర్చి మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.